Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నం పడేయకుండా చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు అన్నం వేసుకోవాలి. ఈ అన్నంని మెత్తగా కలుపుకోవాలి, చేతితోనే కలుపుకోండి. ఇక్కడ నేను మీడియం సైజు కప్పుతో ఒక కప్పు అన్నం తీసుకున్నాను. చల్లటి అన్నంతో అయినా వేడివేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు. అన్నంని ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒకటి పెద్ద సైజు బంగాళదుంపను ఉడికించుకొని పొట్టు తీసుకొని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ముక్క అల్లంని సన్నగా తురుముకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, మూడు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటికీ సరిపడినంతగా సాల్టు వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. అన్నంలో ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, అన్నం మెత్తగానే ఉంటుంది. బంగాళదుంప కూడా ఉడికించుకున్నాం కాబట్టి తడి తడిగా ఉంటుంది. మొత్తం బాగా కలుపుకోవాలి, చేతితోనే కలుపుకోండి. నీళ్ళు అసలు వేసుకోకూడదు. ఇలా కలుపుతుంటే మనకి ముద్దలాగా మెత్తగా అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేతికి అతుకున్నట్టుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నూనె వేసుకొని కలుపుకోండి. ఇలా అన్నం మొత్తం కూడా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కవర్కి కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి. ఈ కవర్ పైన ఇలా కలుపుకున్న ముద్దని పెట్టుకోండి. ఇప్పుడు చేతితో ఇలా సమానంగా ఒత్తుతూ పలక షేప్లో చేసుకోండి. రాత్రి మిగిలిన అన్నం ఉదయానికి పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలా కొంచెం మందంగా చేసుకోవాలి. చేతితో అన్ని వైపులా సమానంగా ఒత్తుకుంటూ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక్కొక్కటిగా తీసుకుని ప్లేట్లోనికి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోండి.
కడాయిలోనికి షాలో ఫ్రై కోసము కొద్దిగా నూనెని వేసుకోవాలి. నూనెని మీడియంగా వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడి అయిన తర్వాత కట్ చేసుకున్న పీసెస్ని నూనెలోనికి పెట్టుకోవాలి. ఇలా నూనెకు ఎన్ని సరిపోతే అన్నిటినీ పెట్టుకోండి. ఇలా నూనెకు సరిపడినన్ని పెట్టుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాతనే రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోండి. రెండు వైపులా బాగా ఎర్రగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంట పైన ఫ్రై చేసుకుంటే లోపలి వరకు పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోండి. ఎగస్ట్రా నూనె ఏమైనా ఉంటే పేపర్ పీల్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా అన్నము ఎక్కువగా మిగిలినప్పుడు ఇలా చేసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా సన్నటి మంట పైన బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని టమాటా సాస్తో తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.